చిరస్మరణీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ MLA కాగిత కృష్ణప్రసాద్ బంటుమిల్లి కృష్ణజ్యోతి మండల కేంద్రం బంటుమిల్లిలోని లక్ష్మీపురం సెంటర్లో గల భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఘనంగా నివాళులు అర్పించారు. శుక్రవారం అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా భారీగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కాగిత కృష్ణప్రసాద్ పూలమాలలు అలంకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బ్రిటిష్ వాళ్ల నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక అంబేద్కర్ మహానుభావుడే ఈ దేశానికి రాజ్యాంగం అందించారని అన్నారు. ఆయన ప్రజల గుండెల్లో చిరంజీవిగా కొలువై ఉన్నాడని, చిరస్మరణీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కాగిత అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బొర్రా కాశీ, సుజ్ఞానం బాషు, ఇల్లూరి లీలాకృష్ణ, ఒడుగు తులసిరావు, తాతా రాజా, రేవు శ్రీనివాసరావు, పిన్నింటి రత్తయ్య, కూనసాని చిన్న, దాసరి కరుణజ్యోతి, దాసరి నానిబాబు, దాసరి మోహన్, సన్నాల ప్రసాద్, ఏసుపోగు జక్రయ్య, పెందూరు కొండ, నూర్, సూరజ్ బాషా, పాలడుగుల వెంకటేశ్వరరావు, గొల్లా బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ మనందరికీ కూడా, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు కల్పించినటువంటి వ్యక్తి మరి అంబేద్కర్ గారు. ఈ రోజున మనందరం కూడా స్వేచ్ఛగా ప్రతి ఒక్కరు కూడా జీవిస్తూ ఉన్నారంటే మరి దానికి ఒక కారణం అంబేద్కర్ గారి. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఈ రోజున స్వేచ్ఛగా మనందరం కూడా ఈ రోజున జీవించగలుగుతా ఉన్నాం. మన గత ఐదు సంవత్సరాల్లో మరి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వైసీపీ నాయకులందరూ కూడా వాళ్ళ సొంత రాజ్యాంగంతో ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి ఈ రోజు నడుస్తూ ఉంది. తప్పకుండా ప్రజలందరికీ కూడా ఇప్పుడు న్యాయం జరుగుతూ ఉంది. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్నింటినీ కూడా ప్రజలందరికీ కూడా ఈరోజు రాష్ట్రంలో సమానంగా అందుతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మంచి రోజులు వచ్చినాయి. ఈ రోజున ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే రాజ్యాంగబద్ధంగా ఈ రోజు పాలన జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో అని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ పెడన నియోజకవర్గం రైతులందరూ.